ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం వాల్మీకి రామాయణంలోని బాలకాండ అనుసంధానం చేసుకోబోతున్నాం. వాల్మీకి మహర్షి ఆశ్రమానికి సమీపంలో తమసా నది ఉంది. మధ్యాహ్నం జ్ఞాన విధులను నిర్వర్తించడానికి భారద్వాజుడనే శిష్యుణ్ణి వెంట పెట్టుకుని మహర్షి తమసా నది తీరానికి వెళ్ళాడు. అక్కడ నిర్మలమైన నీటితో ఉన్న ఒక రేవును చూసి ఆ రేవులోనే తన మధ్యందిన విధులను నిర్వర్తించుకోవాలనుకున్నాడు. శిష్యుడితో, భరద్వాజ, ఈ రేవు చూడు, సత్పురుషుని మనసులో ఎంత నిర్మలంగా ఉందో కదా. ఈ రేవులోనే మనం స్నానాధికారులు కానిద్దాం. నీ చేతిలో ఉన్న కలశం కింద పెట్టి ఆ నారచీర అందించన్నాడు. భరద్వాజుడు అందించిన నారచీర అందుకుని చుట్టూ ఉన్న వనశోభను చూశాడు. ఆ మనోహరమైన వాతావరణం ముని మనస్సుకు ఆనందం కలిగించింది. ఆ రేవు సమీపంలో అన్యోన్య అనురక్తితో ఒక్కటై చెవులకు ఇంపుగా కూస్తున్న క్రౌంచ పక్షుల జంటను జితేంద్రుడైన మహర్షి కంటబడింది. అంతలో ఒక బోయవాడు మగపక్షిని బాణంతో కొట్టాడు. అది రక్తసిక్తమైన నేలకూలింది. తనపై ఎంత ప్రేమ కలిగి ఉండి అంతవరకు తనతో పరవశించి విహరిస్తున్న తన ప్రియుడు అంతలోనే దుర్మరణానికి గురి కావటంతో ఆడపక్షి గోడుగోడున విలపించింది. క్షణం క్రితం కామోద్రేకంతో కువకువలాడుతూ పక్షి చేసిన కూత ఒక క్షణంలో దీనమైన వియోగ వేదనగా రోదనగా మారింది. నిష్కారణంగా క్రౌంచికి పట్టిన దుస్థితి వాల్మీకి మనస్సుకు కలిచివేసింది. మహర్షి నోటి నుండి అప్రయత్నంగా ఇలా వాక్యం వెలువడింది. మా నిషాద ప్రతిష్ఠాం త్వ మగమ శాశ్వతే సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీః కామమోహితం. ఓయి బోయవాడ, కామపరవశమైన క్రౌంచ మిథునంలో ఒక పక్షిని నిష్కారణంగా చంపావు కదరా. ఇంత ఘోరానికి ఒడిగట్టిన నువ్వు కూడా ఇక ఎక్కువ కాలం జీవించవు. అసంకల్పితంగా వెలువడిన ఈ వాక్యం గురించి వాల్మీకి మహర్షి ఆలోచించాడు. పక్షి అనుభవిస్తున్న దుఃఖం చూస్తుంటే నాకు దుఃఖం కలిగింది. దుఃఖంలో అసంకల్పితంగా చెప్పిన ఈ వాక్యం కొత్తగా విశేషం ఉన్నదే అనుకున్నాడు. శిష్యుడితో, భరద్వాజ, మనస్సు శోకంతో చలించిపోతుంటే నా నోట వెంట ఈ వాక్యం వచ్చింది. దీనికి అనుకోకుండా అందమైన కూర్పు ఏర్పడింది. ఈ వాక్యాన్ని చూడు. పాదబద్ధ అక్షర సమహం తంత్రీలయ సమన్విత శోకార్తస్య ప్రవృత్తే మే శ్లోకోభూత్ నాన్యథా. దీనికి 4 పాదాలు ఉన్నాయి. పాదానికి 8 చొప్పున సమానమైన అక్షరాలు ఉన్నాయి. అంతేకాకుండా తంత్రీలయుక్తంగా వీణ వంటి వాద్యాలపై లయబద్ధంగా కూర్చి గానం చేయటానికి అనుకూలంగా ఉంది. శోకము నుండి అప్రయత్నంగా వెలువడిన ఈ వాక్యం శ్లోకం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అన్నాడు. భారద్వాజుడు సకల శాస్త్రాలు నేర్చినవాడు. మహర్షి మాటలున్న శిష్యుడు ఆ శ్లోకాన్ని మనస్సులో పదిలపరుచుకున్నాడు. మహర్షి స్నానసంధ్య వందనాలు పూర్తి చేసుకుని ఆశ్రమానికి బయలుదేరాడు. కలశం నిండా నీరు నింపుకొని భారద్వాజుడు అనుసరించాడు. ఇద్దరి మనసులోనూ ఆ శ్లోకమే ఉంది. ఇద్దరూ ఆ శ్లోకాన్ని గురించి మాట్లాడుకున్నారు. వాల్మీకి తన ఆశ్రమం చేరి నిత్యకర్మలు చేస్తూ కూడా తమసాన తీరంలో జరిగిన వృత్తాంతం మర్చిపోలేకపోయాడు. పదే పదే శిష్యులతో చర్చిస్తూ ఉన్నాడు. ఆ సంఘటనలు ఆయన మనసును వదలకుండా పట్టి ఉండిపోయి అంతలో చతుర్ముఖుడు సృష్టికర్త అయిన బ్రహ్మ స్వయంగా అక్కడికి వచ్చాడు. వాల్మీకి ఆశ్చర్యచకితుడై అంజలి ఘటించి బ్రహ్మదేవుని ఆహ్వానించాడు. ఆసనం సమర్పించి పూజించాడు. నమస్కరించి వినయంగా నిల్చున్నాడు. సాక్షాత్ చతుర్ముఖుడే ఎదురుగా కూర్చున్న వాల్మీకి హృదయంలో తమసాన తీరంలో జరిగిన సంఘటన మొదలవుతూనే ఉంది. క్రౌంచపక్షిని బోయవాడు నిష్కారణంగా చంపాడని ఆయన చింతిస్తూనే ఉన్నాడు. మా నిషాద అని మనస్సు అనుకుంటూనే ఉంది. వాల్మీకి మనస్సులో నిండి ఉన్న వృత్తాంతాన్ని గ్రహించిన బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. వాల్మీకి కూర్చున్న తర్వాత లోకపితామహుడు నవ్వుతూ మహర్షితో ఇలా చెప్పాడు. మహర్షి, నువ్వు కూర్చున్నది శ్లోకమే. నా సంకల్పం వల్లనే సరస్వతీదేవి నా నాలుకపై నిలిచి ఈ శ్లోకాన్ని పలికించింది. నారదుడు నీకు చెప్పిన రామకథను నువ్వు కమనీయమైన కావ్యంగా చెప్పు. సీతారామ లక్ష్మణులు, రాక్షసులు ఇంకా ఇతరుల పైకి కనిపించేలా చేసిన ప్రవర్తనలు, వారి మనసులో మెదిలిన ఆలోచనలు, ప్రత్యక్షంగా అందరికీ తెలిసిన విషయాలు, ఎవరికీ తెలియని రహస్యమైన విషయాలు, ఇంతవరకు నీకు తెలియనివన్నీ ఇప్పుడు స్పష్టంగా తెలిసేలా వరమిస్తున్నాను. నతే వాగ్మృతా కావ్యే కాచిదత్ర భవిష్యతి కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోహరమాం. పుణ్యం మనోహరమైన రామకథను శ్లోకబద్ధం చేయి. నీ నోట నుంచి అసత్యం రాదు. నువ్వు రచించే ఈ కావ్యం చిరస్థాయిగా నిలుస్తుంది. యావస్తాస్యంతి గిరయః సరితస్య మహాతలే తావద్రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి. ఈ ధరాతలం మీద పర్వతాలు నిలిచి ఉన్నంతకాలం, నదులు ప్రవహించినంతకాలం నువ్వు రచించిన రామకథ ప్రజల మధ్య ఉంటుంది. అంతకాలం నేను సృష్టించిన ఊర్ధ్వలోకాల్లో ఎక్కడ కావాలంటే అక్కడ నువ్వు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉండగలవు. ఈ మాట చెప్పి బ్రహ్మ అంతర్ధానమయ్యాడు.
వాల్మీకి అందరి నోట ఆ శ్లోకమే వినిపిస్తుంది. ఆశ్రమం అంతా ఆ శ్లోకమే మారుమోగుతుంది. ఆ శ్లోక శిష్యులు ఆ శ్లోకాన్ని అనేకసార్లు చదివారు. చదివిన కొద్దీ మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. విన్న కొద్దీ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. చదువుతున్న కొద్దీ ఆ శ్లోకం కొత్త కొత్త అర్థాలను, అందాలను సంచరించుకుంటుంది. రామాయణం అదే శ్లోకవృత్తము నిర్మించాలని వాల్మీకి మహర్షి నిర్ణయించాడు. శబ్దార్థ సౌందర్యాలతోనూ, చక్కటి వృత్తాలతోనూ, మధురమైన అర్థవంతమైన వాక్యాలతోనూ కూడిన అనేక వందల శ్లోకాలతో రామచరిత్రను రచించాలని మహర్షి సంకల్పించాడు. ప్రాచీన ఆగ్రలుగా కొసలు తూర్పు వైపు ఉండేలా పరిచిన దర్భలపై కూర్చుని ఆచమించి అంజలి ఘటించాడు. తపోబలంతో బుద్ధిని ఏకాగ్రం చేసి నారదుడు చెప్పిన రామచరిత్రం గురించి ఆలోచించాడు. తతః పశ్యతి ధర్మాత్మా తత్సర్వం యోగమాస్థితః పురాయత్ర నిర్వర్తం ప్రాణావామలకం లకం యదా. ఆయనకు యోగ దృష్టి వల్ల కథలోని వారి ప్రవర్తనలన్నీ ఎదురుగా కనిపించాయి. బయటకు కనపడే ప్రవర్తన వినబడే మాటలకు మాత్రమే కాకుండా వారి మనస్సులో మెదిలిన ఆలోచనలు కూడా యథాతథంగా తెలిసాయి. స్వస్తి, జై శ్రీరామ్.